హలో, ఇక్కడ ప్రతిదీ మీకు పోకీమాన్ స్టైల్లో దొరుకుతుంది అండి. మనం ట్రై చేద్దాం. డెలిషియస్ అంటండి. లోపల చాక్లెట్ కూడా ఉంది. చాక్లెట్ మాత్రం బోల్డ్ ఉంది. నేను ప్రెస్ చేస్తానంటే చూడండి బయటకు వచ్చేస్తుంది.
Coming from other side as well. Wow.
ఏ కేక వావ్ అండి, కేక చాలా డెలిషియస్గా ఉంది. కేక. ఏమండి స్ట్రీట్ చూడండి ఏముందో. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక క్యాఫే అండి. ఈ క్యాఫేలో అందరూ అమ్మాయిలు అందరూ ఇలాంటి బట్టలు వేసుకొని, అది ఒక క్యాఫే అనమాట. అది మేడ్స్ క్యాఫే అంటారు. అందరూ అమ్మాయిలు చిన్న చిన్న బట్టలు వేసుకుంటారు అందులో. స్పీచ్లెస్ అనమాట. ఇక్కడ ఏదో గేమింగ్స్ జరుగుతున్నాయి. ఈ గేమింగ్ చూడడానికి వచ్చాము. పదండి చూద్దాం ఎలా ఉంటుందో. ఇంక ఇదే పని అనమాట వీళ్ళకి. పని పాట ఉండదు. చిన్నపిల్లలు ఆడుకుంటారు, కానీ ఇక్కడ అలా కాదు, పెద్దలు తెగ ఆడతారు. ఎలా ఆడుతున్నారు చూడండి. అబ్బబ్బబ్బబ్బా. ఇంక ఇక్కడే రాత్రి పన్నెండు పదకొండు గంటల వరకు ఇక్కడే కూర్చొని ఉంటారు వీళ్ళు. తిండి తిప్పలు లేకుండానే చూడండి మొత్తం ఇంకా దూరిపోయి లోపలికి నెగ్గేశాడు. Good job. వీడు చూడండి, వీళ్ళ ఆనందానికి హద్దు లేదనమాట. ఒక చేతితో మొబైల్ వాడుతున్నారు, ఒక చేతితో గేమ్ ఆడేసుకుంటున్నారు. అంతలా ఉన్నారు వీళ్ళు. లీనం అయిపోయారు మొత్తం శుభ్రంగా. ఇది నా స్టైల్ గేమ్ కాదు, నేను వేరే రకమైన గేమ్లు ఆడుకునేవాడిని. అంటే మంచి గేమ్లే. మళ్ళీ మీరు ఒక విషయం చెప్పనా, వీళ్ళు ఎవరో మొబైల్లో మాట్లాడుకోరండి. వీళ్ళకి ఒకవేళ ఫోన్లో మాట్లాడుకోవాలని ఉన్నా కూడా వీళ్ళు ఏం చేస్తారంటే టెక్స్ట్ మెసేజ్లు చేసేసుకుంటారంట. ఎందుకంటే ఫోన్లో మాట్లాడితే అంటే ఎంత అవాయిడ్ చేస్తే అంత అవాయిడ్ చేస్తారు. ఫోన్లో మాట్లాడుకుంటే పక్కోడికి డిస్టర్బ్ అవుతుంది. ఎంత బాగుందో వీళ్ళ సిస్టమ్. ప్రతి ఒక్కళ్ళ చేతిలో మొబైల్, కానీ ఎవరో ఫోన్లో మాట్లాడుకోరు. వీడు మొత్తం లీనం అయిపోయాడు. వీడు ఆడు ఈడు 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 తను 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 అందరూ, ఇంకా మా ఆవిడ కూడా. ఏమండి, పవర్ రేంజర్స్ నింజా స్టార్మ్ గుర్తుందా? నాకైతే బాగా గుర్తుగా ఉంది. ఇది ఎలక్ట్రానిక్ షాప్ అనుకుంటా. చూద్దాం ఎంత పడుతుంది ఏంటో, తక్కువగా ఉంటే కొనుక్కుందాం. iPhone fifteen pro max price చూస్తున్నాము. అంటే ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుంది అనేసి. వాళ్ళ ఎన్లో అయితే ఒక లక్ష యాభై వేలు అని ఉంది. కానీ మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేస్తే మనకి ఎంత అయిందంటే eighty five thousand five hundred అయింది.
అది కూడా టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ. మరి ఇండియన్ ప్రైస్ మనకి ఐడియా లేదు, ఇండియాలో ఎంతో ఇప్పుడు ఎంత నడుస్తుందో ఏంటో, కానీ ఇది మాత్రం ఇది జపాన్ ప్రైస్. ఇదండి PlayStation five price seventy nine thousand చూపిస్తుంది. ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేద్దాం. ఇప్పుడు ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ థౌసండ్ అవుతుంది. కంపేర్ చేసుకుంటే చవకండి, ఎందుకంటే దుబాయ్లో ఇది two thousand two thousand five hundred price ఉంది. మా ఆవిడ కొన్నప్పుడు లాస్ట్ టైం నేను బిల్ చూస్తాను, అయితే అప్పుడు తను కొన్నప్పుడు మూడు వేల ఐదు వందల దిర్హమ్స్ ఎంతో, కానీ ఇప్పుడు తగ్గింది. అన్నట్టు మర్చిపోయాను, జపాన్లో ఎలక్ట్రానిక్స్ చీప్, కానీ దాంట్లో ఇంకొకటి ఉంటుంది ఏంటంటే ఇక్కడ voltage one hundred ten voltage వాడతారు. మన ఇంటర్నేషనల్గా అంటే ఇండియా, దుబాయ్ వేరే కంట్రీస్లో వాళ్ళు టూ హండ్రెడ్ ట్వంటీ వోల్టేజ్ వాడతారు. అయితే మీరు టీవీ అన్నా లేదా ప్లే స్టేషన్స్, గేమింగ్ ఐటమ్స్ ఏదైనా కొనుక్కున్నట్లయితే అది వన్ హండ్రెడ్ వోల్టేజ్ ఉంటుంది. దాని తర్వాత అది కొనుక్కున్న తర్వాత మీరు రెగ్యులేటర్ ఒకటి ఉంటుంది, అంటే మన స్టెబిలైజర్ ఎలా ఉంటుంది సేమ్ ఆ టైప్లో ఒకటి కొనుక్కోవాలి. అది మీ ఎలక్ట్రిసిటీ అంటే మీ కంట్రీ ఎలక్ట్రిసిటీని కన్వర్ట్ చేసి దానికి ఈక్వల్గా ఎలక్ట్రిసిటీ సప్లై చేస్తుంది. డివైస్ నేను ఎక్కువగా జపాన్లో ఉన్న గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళ దగ్గర అందరి దగ్గర చూస్తున్నాను. అసలు ఇది ఏంటంటే ఇది ఒక ట్రాన్స్లేటర్ అండి. ఏ లాంగ్వేజ్ కావాలన్నా ప్రపంచంలో ఉన్న లాంగ్వేజ్లన్నీ దీంట్లో ఉంటుంది. మీరు ఓన్లీ ఈ బటన్ ప్రెస్ చేసి మాట్లాడండి, దానికి అదే ట్రాన్స్లేట్ చేసేస్తుంది. పైన చూడండి వాళ్ళు రెచ్చిపోతున్నారు చూసారా, అదొక రకమైన అడ్వర్టైజ్మెంట్ మార్కెటింగ్ అనమాట. చూడండి ఆ సౌండ్ వల్ల జనాలు చూసి ఇక్కడికి వస్తారండి. జపాన్లో కిట్ క్యాట్లో ఎన్ని ఆప్షన్స్ ఉంటాయండి. ఇక్కడ స్ట్రాబెర్రీ ఉంది, గ్రీన్ టీ ఉంది, మిల్క్ టీ ఉంది, ఆరెంజ్ ఉంది, ఇంక ఎన్ని రకాల, ఇంకో కుకీ ఉంది, మింట్ అంట. అబ్బాబాబా బోలెడన్ని రకాలండి. ఈ Tokyo గురించి చూసుకున్నట్లయితే ఒకప్పుడు ఈ Tokyo ఫిషర్ మ్యాన్ విలేజ్ అండి. అవునండి, ఈ Tokyo ఇప్పుడు ఎంత డెవలప్గా ఉంది, కానీ అప్పట్లోనే ఒక ఫిషర్ మ్యాన్స్ స్మాల్ విలేజ్. కానీ చాలామంది ఇక్కడికి షిఫ్ట్ అవడం వల్ల దీన్ని క్యాపిటల్గా మార్చారు. వేరే సైడ్ ఏమన్నా చూద్దాం. అబ్బో చాలా బిల్డింగ్ కన్నా. వెండర్ మిషన్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము. అసలు వెండర్ మిషన్స్ అంటే ఏమిటి? వెండర్ మిషన్స్ అంటే ఈ మిషన్స్ అండి. జపాన్లో వాళ్ళు బిజీ లైఫ్ స్టైల్ అనమాట. దానివల్ల వాళ్ళకి సూపర్ మార్కెట్కి వెళ్ళడానికి కూడా టైం ఉండదు. అందుకు మీరు చూసినట్లయితే ఎక్కడ పడితే అక్కడ జపాన్లోని ఇటువంటి మిషన్స్ ఉంటాయి. జపాన్లో ఎన్ని మిషన్స్ ఉంటాయి తెలుసా? త్రీ మిలియన్ మిషన్స్ అండి. ప్రపంచంలోనే ఎక్కువ మిషన్స్ ఈ కంట్రీలో ఉన్నాయి. వెండర్ మిషన్స్లో ఏం చేస్తారంటే మీరు నోట్ అయితే నోటు, కాయిన్స్ అయితే కాయిన్స్, మీకు ఏ ఐటెం కావాలో అక్కడ ట్వంటీ సెవెన్ అని రాస్తుంది కదా, ఆ ట్వంటీ సెవెన్ మీరు ఇక్కడ ఎంటర్ చేస్తారనమాట. ఎంటర్ చేసిన వెంటనే మీ ఐటెం మీకు వచ్చేస్తుంది. ఒక్కొక్కటి ఏంటో నాకు ఐడియా లేదు, కానీ తీసుకోవడం తీసేసుకున్నాను. ఏదో జాపనీస్లో రాస్తుంది. I don't think it's alcohol. Smells good. ఏదో వైటమిన్ సి టైప్లో ఉంది, బాగానే ఉంది, సంథింగ్ డిఫరెంట్. మా వైఫ్ ట్రై చేస్తుంది ఇప్పుడు.
Sure, not alcohol.
Alcohol అయితే ఈ పాటికి కిక్ కొడుతుంది నాకు. నైస్.
ఏంటో తెలియదు కానీ తాగడం తాగేస్తున్నాం, కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. కేక. నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఫార్చునేట్లీ ఈ పాప్కార్న్ మిషన్, బయట ఉన్న పాప్కార్న్ మిషన్లు రెండు పనిచేయట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాం పదండి. ఇక్కడ ఇంకొక మిషన్ ఉంది. ఈ మిషన్లో అన్ని డ్రింక్స్ ఉన్నాయి. ఓకే అండి, మన వైటమిన్ సి వచ్చేసింది. ఈ వైటమిన్ సికి చూడండి ఇక్కడ ఫింగర్ పెట్టడానికి ఉంది. ఈ ఫింగర్ పెట్టేసి మనం ఏం చేయాలంటే ఇలా లాగాలి.
Oh,
ఓ ఇప్పుడు అబ్బా కేక్ అండి. వైటమిన్ సికి ఏ డ్రింక్ సరిపోదన్నమాట, అంత డెలిషియస్గా ఉంటుంది. It's strong and it's delicious.
oh, strong, but nice, delicious. Wow.
Gas ఎంత స్ట్రాంగ్గా ఉందంటే నాలుక మీద బబుల్స్ వచ్చేసి చట్పట్లు ఆడేస్తుంది అనమాట, అంత స్ట్రాంగ్గా ఉంది. కానీ కేకండి. ఒక రకమైన మిషన్ అండి. ఈ మిషన్లో వాళ్ళు ఫ్లాగ్స్ అమ్ముతున్నారు. అంతేకాకుండా కాదు, ఇక్కడ కాయిన్స్ కాదు, ఫ్లాగ్స్ మాత్రమే అమ్ముతున్నారు. బాగుంది.
Flags or a t-shirt? What happened?
I think it's T shirts.
It is t-shirt.
T shirts అండి. Let's go. T shirts అండి, ఫ్లాగ్స్ అనుకున్నాను, ఎందుకంటే జాపనీస్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా. ఏమండి ఇక్కడ నాకు ఒక డిఫరెంట్ స్కూటీ కనిపిస్తుంది చూడండి, వెరైటీగా ఉంది. ఎలక్ట్రానిక్ స్కూటీయా మరి ఏంటో కాదు, ఎలక్ట్రానిక్ కాదు, మరి పెట్రోలో గ్యాస్ ఐడియా లేదు, కానీ చూడండి డిఫరెంట్గా ఉంది. వీళ్ళ కార్స్ అన్నీ వెరైటీగా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ట్యాక్సీలు లేదా ఎక్కువగా కార్స్ అన్నీ ఎలక్ట్రిక్ అనమాట. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్, వీళ్ళకి సౌండ్ అంటే నచ్చదు, వీళ్ళకి నిశ్శబ్దం అంటే ప్రాణం. సైలెంట్ అంటండి, సైలెంట్. నాకు సౌండ్ అంటే సిర్రాక్ అంట. వెండర్ మిషన్స్ కనిపిస్తాయి, అక్కడ రెండు ఉన్నాయి, అక్కడ రెండు ఉన్నాయి. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే జపాన్లో ఎక్కడికి వెళ్తే చాలు ట్రైన్ చూడండి, ఎక్కడికి వెళ్తే చాలు మీకు అలా కనిపిస్తూ ఉంటాయి. మరి ఏ కారో ఐడియా లేదు, కానీ కారు మాత్రం జిల్ జిల్ అంటుంది. It's so nice, I like it. Wow, train. Pakistani restaurant, కానీ వాళ్ళు మన ఫుడ్ని కాపీ కొట్టారు. ఎందుకంటే పాకిస్తాన్లో వాళ్ళకి బటర్ పనీరు, బటర్ చికెన్లు ఉండవు, ఓన్లీ ఇండియాలోనే ఉంటాయి. బిర్యానీ అది కామనే, ఇండియా పాకిస్తాన్లో కూడా బిర్యానీ ఉంటుంది అనుకో, కానీ బటర్ పన్నీర్లు అలాంటివి ఉండవు. ఇది ఒక హార్డ్వేర్ షాప్ అండి. కానీ ఇక్కడ చూడండి, స్క్రూలు పెట్టుకోవడానికి, స్క్రూలు కాదు స్క్రూ డ్రైవర్లు పెట్టుకోవడానికి ఒక కిట్ ఉంది. అంటే కీచైన్లు తగిలించుకోవచ్చు. భలే ఉందండి, వెరైటీగా ఉంది. జేబులో పెట్టుకుని వెళ్ళిపోవడం. ఈ సైడ్ కూడా ఉంది, ఈ సైడ్ కూడా ఉంది, బాగుంది. జపాన్ అండి మరి, జపాన్.